చూడండి ఎంత టేస్టీ టేస్టీ ఎమ్మి ఎమ్మి పులావ్ అయితే రెడీ అయిపోయింది. ఇంక ఇక్కడ మష్రూమ్ కర్రీ కూడా రెడీ అయిపోయింది అనమాట. ఎస్, పులావు మష్రూమ్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఒకసారి మష్రూమ్ కర్రీని చూద్దాం. చూడండి, ఆయిల్ అంతా పైకి వచ్చేసేసింది. ఇంకా మష్రూమ్ కర్రీ రెడీ అయిపోయినట్టే. మనం చెప్పినట్టు ఫైనల్గా కొన్ని పాలు అయితే పోసుకుందాము, టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. అసలు ఎంత టెంప్టింగ్ ఉంది, మనకి ఇప్పుడే తినేయాలని ఉంది. ఆహాహాహాహా, సూపర్గా ఉంది మమ్మీ కర్రీ. ఇంకా పులావ్ కూడా చాలా బాగుంటుంది. అది కూడా అయిపోయింది, ఓపెన్ చేసి చూపిస్తాను. ఇప్పుడైతే కొన్ని పాలు అయితే పోసుకుందాము. చూడండి ఆ కలర్ చూడండి, ఆ టెక్స్చర్ చూడండి. ఇప్పుడైతే కొన్ని పాలు పోస్తుంది మమ్మీ. పాలు పోస్తే టేస్ట్ అనేది ఇంకా డబల్ అవుతుంది కదా మమ్మీ మష్రూమ్ కర్రీలో. Hello, hi hi. ఈరోజైతే మేము పన్నీర్ మష్రూమ్స్, సారీ. హలో, ఈరోజైతే మా మమ్మీ కిచెన్లో ఫుల్ బిజీగా ఉంది. మీకు ఒక అద్భుతమైన రెసిపీ అయితే చూపించబోతున్నాము. చాలా రోజులు అయింది, చాలా రోజులు ఏం కాలేదు, జస్ట్ 2-3 డేస్ అయిందనమాట. సో ఇవేంటో మీరే కనిపెట్టండి. మష్రూమ్స్, వర్షాకాలం కదా, ఇప్పుడు న్యాచురల్గానే చాలా మందికి మష్రూమ్స్ దొరుకుతాయి, కానీ మాకు దొరకలేదు, అందుకే మేము కొనుక్కొని వచ్చి తీసుకుంటున్నాము. ఇదంతా మట్టి, కడిగితే వెళ్ళిపోతుంది అనమాట. సో మేమైతే 3 తీసుకున్నాము. I mean ఇవి ఎంత మా ఒక్కొక్కటి కాస్ట్?
50.
ఒక్కొక్కటి 50 రూపీస్ అంట. సో మేము 150 పెట్టి 3 తెచ్చుకున్నాం అనమాట. ఈ మష్రూమ్స్ అయితే మాకు మంచిగా సరిపోతాయి. ఈరోజు అయితే మమ్మీ పులావు అంటే న్యాచురల్, అంటే ఏం మసాలాలు ఉండవు అనమాట, plain పులావు. ఇది మష్రూమ్స్ కర్రీ చేస్తాను అనమాట. దానికోసం అయితే ఫ్రెష్ కొత్తిమీర ఇంకా అల్లం అన్నీ చాప్ చేసుకుంటుంది. అండ్ మమ్మీ చెప్తుంది అనమాట ఎట్లా చేసేసుకోవాలో. మమ్మీ రా, మమ్మీ చెప్దురా, ఈరోజు ఏమేమి చేసుకుంటున్నాము, అట్లాగే సబ్స్క్రైబ్ చేసుకోమని అట్లా. దా, నీకు ఈ మష్రూమ్స్ అంటే ఇష్టం కదా, నీ ఇన్స్టాగ్రామ్లో కూడా మష్రూమ్ అని పెట్టుకుంటావు. దూరం బా, మళ్ళీ మళ్ళీ చేస్తూలే పని. చెప్పు, కెమెరా ఆన్లో ఉంది. దూరం.
ఏం చెప్పాలి?
హాయ్ చెప్పు.
హాయ్.
మమ్మీ బ్లూలో భలే ఉన్నావు, స్కై బ్లూలో.
చెప్పు.
చెప్పు, ఏం చేస్తున్నావు ఈరోజు?
Mushroom curry, pulao.
Pulao, plain pulao, mushroom curry. నీ ఫేవరెట్ కదా మష్రూమ్స్. నువ్వు చిన్నప్పుడు ఎక్కడెక్కడ తినేదానివి చెప్పు? బయట అంటే ఇట్లా కొనుక్కోవడం ఏం లేదు కానీ చేన్లలో తోటలలో వర్షం వచ్చినప్పుడు ఎక్కువ దొరికేటివి కదా, అవి ఇంకా టేస్టీగా ఉంటాయి.
చేన్లో. అవు అవును.
కొంతమంది రాగి పిండి, కొంతమంది పాలు పోసి కూడా కర్రీ చేస్తారు, అది ప్లెయిన్ రైస్లోకి. కానీ ఇప్పుడు అట్లా చెయ్యమన్నమాట, పులావ్లోకి రెస్టారెంట్ స్టైల్లో చేస్తాం.
బాగా చేస్తాం.
బాగా చేస్తాం కాదు, రెస్టారెంట్ స్టైల్లో చేస్తాం అంటే మిగిలినటువంటి బాగా చేయవా అని అర్థం. సో మమ్మీ అయితే ఇంక ఇక్కడ మష్రూమ్స్ అన్నీ 2-2 పీసెస్గా కట్ చేసేసుకుంటుంది. ఇవన్నీ ఫస్ట్ వేసి వాష్ చేసుకో మమ్మీ.
చూడండి, ఫస్ట్ అయితే ఇట్లా అన్ని వాటర్లోకి వేసుకొని నీట్గా వాష్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే కొంచెం మట్టి మట్టి దుమ్ము అట్లా ఏమన్నా ఉన్నా పోతాయి. సో మేమైతే అన్నీ వండేసుకుంటున్నాం. చూసినారా మష్రూమ్స్ ఎంత మంచిగా ఉన్నాయో. ఉండు ఇది ఉండు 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 ఉండు. సో చూడండి ఎన్ని మష్రూమ్స్ ఉన్నాయో. న్యాచురల్గా ఊర్లలో దొరుకుతుంటాయి, అవి తెచ్చుకోండి, చాలా బాగుంటాయి. ఇదంతా దుమ్ము నేల్స్ లేకపోతుంది. సో నీట్గా వాష్ చేసుకోవాలా. ఇవి తింటే చాలా మంచిదన్నమాట హెల్త్కి. సో ఇట్లా వర్షాకాలంలో అయితే విలేజ్లో ఉండే వాళ్ళకి ఫ్రీగా దొరుకుతాయి. మేమైతే తెచ్చుకొని తింటున్నాం. దీనిపైన ఉన్నదంతా తీసేసి దీనిలో నీట్గా క్లీన్ చేసేసి మమ్మీ అయితే వంట స్టార్ట్ చేసినప్పుడు మళ్ళీ షూట్ చేద్దాం మనం, సరేనా? ఇంక ఇప్పుడైతే మమ్మీ అన్ని మసాలాలు అన్నీ ప్రిపేర్ చేసుకుంటుంది. సో మమ్మీ కొంచెం గ్యాప్ ఇచ్చి టైం ఇచ్చి మళ్ళీ వచ్చి వీడియో షూట్ చేద్దాం, లేకపోతే వీడియో అనేది కొంచెం లెంత్ అయిపోతుంది అనమాట. మళ్ళీ మీరే ఇబ్బంది పడతారు, చూడరు ఇంత పెద్ద వీడియో ఏడ చూస్తుంలేని. కానీ ఒకసారి చూడండి, వర్త్ అనమాట. మీరు ఖచ్చితంగా నేర్చుకుంటారు రెసిపీ, ఇంట్లో కూడా ట్రై చేస్తారు. అలాగే మన అంతలోపు మన ఓల్డ్ వీడియోస్ కొన్ని ఉన్నాయి, అవి కూడా ఒకసారి చూసేసి రండి. దానిలో కూడా మీరు ఏమైనా నేర్చుకోవచ్చు కొత్తవి. అంటే అన్నీ తెలిసిన రెసిపీస్ అయినా కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క తీరులో చేస్తారు, ఏమో చెప్పలేము, మేము చేసే తీరు మీకు నచ్చచ్చు. సో కాబట్టి అవి చూసేసి రండి. అంతలోపు మేము అన్నీ ప్రిపేర్ చేసేసుకొని క్లీన్ చేసేసుకొని ఇంకా వంట స్టార్ట్ చేసే ముందు చూపిస్తాం. చూడండి, మీ ఫస్టే ఇంకా చేయకముందే బియ్యం అయితే నానేసుకోవాలా. మేమైతే బాస్మతి బియ్యం తీసుకున్నాము. మీ ఇష్టం, మీరు నార్మల్ అయినా తీసుకోండి, కానీ బాస్మతి తీసుకుంటే ఇంకొంచెం బాగుంటుంది, అంతే క్వాలిటీ ఉంటుంది. సో అవి నేను కిందవే పోసిన. సో మేము డీమార్ట్లో తెచ్చుకున్నాము. సో ఇవైతే నానబెట్టేసుకోవాలి నీళ్ళతో.
5 వేసిన.
చూడండి, ఇట్లా బియ్యాన్ని అయితే మంచిగా నానేసుకోవాలన్నమాట. ఇట్లా నానేసుకుంటే పులావ్ అనేది మంచిగా స్మూత్గా మెత్తగా వస్తుంది. ఇది ఒక టిప్ అంతే. ఒకవేళ టైం లేకపోతే ఒక 10 మినిట్స్ అన్నా నానబెట్టుకోండి. మేము కనీసం హాఫ్ అన్ అవర్ అన్నా నానబెడతాం ఇట్లా. సో ఇంకా నెక్స్ట్ ప్రాసెస్కి వెళ్ళిపోదాం. పులావ్కి అయితే మనం మసాలా అయితే ఆడించుకుందాం ఇప్పుడు. ఇదేంది?
చెక్క.
చెక్క కొంచెం గట్టిగా చెప్పు, నాకు తెలియదు మసాలాలు.
లవంగాలు,
లవంగాలు,
2 యాలక్కలు,
యాలక్కలు, అంతేనా?
ఇవి కూరకి.
ఇవన్నీ కర్రీకి, ఇవన్నీ కర్రీ కోసం అనమాట. మిక్సీ పట్టించుకునేది చెక్క, మళ్ళీ ఈ కొబ్బరి గసగసాలు అన్నీ. ఫస్ట్ అయితే ఇప్పుడు మనం సింపుల్ పులావ్లోకి ఇవన్నీ రైస్లో వాటర్లో వేసుకునేది అప్పుడు చూపిస్తాను.
ఇది అన్నంలో రైస్లోకి
ఇప్పుడు మిక్సీలోకి ఏమేమి వేసుకుంటావు ఇంకా?
మిక్సీలోకి ఇంత ఇది కొత్తిమీర.
అవునా, అంతేనా?
అల్లం పేస్ట్.
చూడండి ఎంత ఈజీగా పులావు, టేస్ట్ అయితే అద్దరిపోతుంది. ఇంత సింపుల్గా పులావ్ ఇన్ని కొన్ని దాంట్లతో. వెయ్యి కొత్తిమీర,
కొంచెం అల్లం,
కొంచెం అల్లం.
ఇక్కడ ఇక్కడ తెల్లవాయలు కూడా వేసుకోవాలన్నమాట. ఇంకా ఒలుచుకొని
అంతే, ఇంకా కొత్తిమీర చూపించిన చూపించినాను కదా కొత్తిమీర.
పెట్టేసి చూపిలేదు, పెట్టు దాంట్లోకి పెట్టు. కొత్తిమీరని కట్ చేయడం కన్నా చింపితేనే బాగుంటుందంట. మా ముద్దమందారంలో అఖిలాండేశ్వరి ఉంది కదా, ఆయమ్మ వాళ్ళ యూట్యూబ్ ఛానల్లో చెప్పింది.
అంతే.
కొత్తిమీర అంతే. ఇంత సింపుల్గా పులావ్ మసాలా ఇది మిక్సీ పట్టేసుకొని నెక్స్ట్ ఇంకా ఏమన్నా రైస్కి పెట్టేసిన తర్వాత కూరకైతే స్టార్ట్ చేసేద్దాం.
అన్నం రైస్.
చూడండి, మనం ఇంతకుముందు మిక్సీలో పెట్టుకున్నాం కదా, అది రైస్. మనం ఇంతకుముందు మిక్సీ పట్టుకున్నాం కదా పులావ్ కోసం పేస్ట్, అది రెడీ అయిపోయింది. ఇప్పుడైతే కర్రీ కోసం పేస్ట్ చేస్తున్నాము. చూడండి, ఈ కొబ్బరి, గసగసాలు, ఇంకా ఏం వేసినామా, చెక్క, లవంగం.
చెక్క లవంగం.
మనం ఇంతకుముందు ప్లేట్లో చూసినాం కదా ఆ మసాలా. ఇప్పుడు దీంట్లోకి కొంచెం కొత్తిమీర చింపేసుకోవాలి, బాగా ఫ్రెష్ కొత్తిమీర. మీరు కూడా ఫ్రెష్ కొత్తిమీరే వాడండి, బాగుంటుంది. ఇంకా ఒక ఆనియన్, 2 టమోటాలు, బాగుంటుంది పేస్ట్. ఇంక ఇది పేస్ట్ చేసుకోవడమే. ఈ మసాలా వేస్తే మష్రూమ్ కర్రీ అనేది అద్భుతంగా ఉంటుంది. సో ఇంకా దీన్ని మిక్సీ పట్టుకుని వచ్చిన తర్వాత ప్రాసెస్ అయితే చూపిస్తా, ఓకేనా?
ఈ నూనె ఇమరుదు నీరు దీంట్లో.
అవును, నాన్ స్టిక్
నేను మొన్న
బాగుంటుంది, మాడిపోదు గుడుక.
తెలియక పోసిన. ఫస్ట్ అన్నీ వేసేసి ఇక్కడ పెట్టాను.
చూడండి, కుక్కర్లో చేస్తున్నాము, తొందరగా అయిపోతుంది అండ్ రైస్ కూడా చాలా బాగుంటుంది. సో ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకున్నాము. ఇంకా మమ్మీ చెప్పేస్తుంది ప్రొసీజర్. ఆయిల్ కొంచెం వేగాలి.
వేసినాను కదా.
మేము నాన్ స్టిక్ కాబట్టి కొంచెం తక్కువ వేసుకున్నాము ఆయిల్. మీరు కొంచెం ఎక్కువ వేసుకోండి నార్మల్ దాంట్లో చేస్తే, ఎందుకంటే పులావ్లోకి ఆయిల్ బాగుంటుంది. ఆయిల్ కొంచెం తక్కువ ఉందనుకో రైస్ అనేది ఇట్లా ఒట్టొట్టి ఉంటుంది, తినడానికి బాగుండదు, తినేటప్పుడు స్మూత్గా పోదు. కావాలంటే మీరే చెక్ చేయండి ఒకసారి. అందరూ అడ్డమైన బర్గర్లు, కేఎఫ్సీలు తింటారు, కానీ ఇట్లా ఇంట్లో ఎంతైనా చేసేటప్పుడు మాత్రం కొంచెం నూనె ఎక్కువైనా నూనె ఇంత తినకూడదు అని ఓ పెద్ద చెప్తారు. అవసరమైతేనే వేస్తారు ఎవరైనా, అనవసరంగా ఎందుకు వేస్తారు? వాళ్ళకి ఏమైనా ఆశనా నూనె ప్యాకెట్లన్నీ అయిపోగొట్టుకోవాలా అని కాదు కదా. సో అయినా కూడా కొంతమందికి అబ్జెక్షన్స్ ఉంటాయి. ఓకే, తక్కువ వేసుకోండి, తినేటప్పుడు ఇబ్బంది పడండి, అంతే. ఎవరి కర్మకు వాళ్ళు బాధ్యులు. రామమ్మీ,
కాదు, నేను
ఏం వేసుకోవాలా నూనెలో
నూనె కారము,
చూయించు.
రెండు బిర్యానీ,
బిర్యానీ ఆకు,
రెండు స్టార్,
స్టార్ పువ్వు,
కొంచెం
ఏంటిది షాజీరా.
సాజీర.
పులావ్లో షాజీరా మస్ట్, అది లేకపోతే అసలు అది పులావే కాదు. అర్థమైందా? మమ్మీ వచ్చేలోపు మనం గెలిగిద్దాం.
వద్దు వద్దు వద్దు, కాగని.
గెలిగిస్తానా, అదే కలుపు ఏమన్నా కలిదిపుతానా.
ఈ నూనెలోకి షాజీరా, బిర్యానీ ఆకు, ఈ రస ఇదంతా అనేది మసాలా వెళ్ళిపోతుంది. అప్పుడు ఈ ఆయిల్తో రైస్ అనేది ఉడికితే పులావ్ అద్భుతంగా ఉంటుంది. చాలామంది హెవీ హెవీ మసాలాలు వేసి చేస్తారు కదా, మమ్మీ అట్లా చెయ్యదు, సింపుల్గా చేస్తుంది. అందుకే ఫస్టే ఇవి వేసుకుందనమాట పులావ్లో. ఇప్పుడు నెక్స్ట్ ఏంటి మమ్మీ?
పెట్టేసుకుందాం.
నెక్స్ట్ ఆనియన్స్. ఆనియన్స్ వేసుకోండి. మేమైతే పెద్దగానే కట్ చేసుకున్నాము, బాగుంటుంది ఇట్లనే మధ్య మధ్యలో రైస్ తినేటప్పుడు తగులితే. ఇప్పుడు ఒక 2 పచ్చిమిర్చీలు చీల్చుకొని వేసుకున్నాము. ఇవి కూడా అంతే, రైస్లో అక్కడక్కడ ఉంటే టేస్ట్ బాగుంటుంది. సో ఇవి ఇప్పుడు బాగా వేగాలి. వేయిస్తాను నేనే. చూడండి ఎంత స్మెల్ అసలు, చిట్టపట చిట్టపట.
ఉప్పు వేద్దాం పెరుగు మగ్గుతుంది.
కొంచెం సాల్ట్ వేసుకోవాలి, అప్పుడు ఆనియన్స్ అనేది కొంచెం తొందరగా మగ్గుతాయి, మనకు టైం సేవ్ అవుతుంది. ఇట్లా బాగా మగ్గించుకోవాలి. ఇవి మగ్గుతుంటాయి, మనం వెయిట్ చేద్దాం. చూడండి ఇట్లా ఎర్రగా వేగాల, అప్పుడే టేస్ట్ బాగుంటది. ఇంక ఇప్పుడైతే మనము ఇంతకుముందు పేస్ట్ చేసుకున్నాం కదా, ఆ పేస్ట్ అయితే వేసుకుంటున్నాం. దీంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసినాము. ఫ్రెష్గా అల్లంని వెల్లుల్లిపాయని వేయించుకొని ఇప్పుడు ఇది బాగా వేగాల. అసలు ఎట్లా వేగాలంటే ఎర్రగా అయిపోవాల, కలర్ చేంజ్ అయిపోవాలి.
కలర్ మారాలి.
చూడండి గ్రీన్ ఉంది కదా, ఇది కాస్త బ్రౌన్ అయిపోవాలన్నమాట. అంతసేపు వేగాలి. అసలు మీరు చూసేకి ఎట్లుందో కానీ స్మెల్ అయితే అదిరిపోతుంది, స్మెల్ అయితే చంపేస్తుంది. చాలా చాలా బాగుంది. స్మెల్ ఎంత మంచిగా వస్తుందో మమ్మీ. చూడండి ఇట్లా గ్రీనిష్ గా ఉంది కదా, ఇది కాస్త బ్రౌనిష్ అయిపోవాలన్నమాట. ఇందులోకే ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ వేసేసినారు, ఇంకేం వేసేది లేదు. జస్ట్ కొంచెం కర్డ్ వేసుకుంటుంది మమ్మీ ఇప్పుడు. అసలు టేస్ట్ అయితే అదిరిపోతుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. సింపుల్గా వెజ్ కర్రీస్లోకి పన్నీర్ కర్రీ అయినా మష్రూమ్ కర్రీ అయినా ఈ పులావ్ భలే ఉంటుంది కదా మమ్మీ. ఆలు కర్రీలో కూడా బాగుంటది. ఓకేనా, ఇది వేగుతా ఉంటుంది, వెయిట్ చేద్దాం. చూడండి కలర్ అయితే చేంజ్ అయింది కదా, కొంచెం అప్పుడే బ్రౌనిష్ అయిపోయింది చూడండి. ఇప్పుడు కొంచెం పెరుగేసేసుకోవాలన్నమాట. స్మెల్ అయితే అదిరిపోతుంది, ముక్కులు పగిలిపోతున్నాయి. ఇప్పుడు ఒక గరిటెడైతే మేము పెరుగేసుకుంటున్నాము. పెరుగేసుకుంటే రైస్ అనేది అద్భుతంగా ఉంటుంది. కావాలంటే ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు పెరుగు వేసుకొని బాగా వేయించుకోవాలా.
బా కలర్ చూడు మమ్మీ ఎట్లుందో అసలు, అదిరిపోతుంది. మీకు ఫోన్లో ఎట్లా కనిపిస్తుందో రియల్గా అయితే ఇంకా బాగుంది కదా.
వేగాక కొంచెం నెయ్యి వేసుకోవాలి.
చూడండి వేగిపోతుంది అద్భుతంగా. అసలు ఇట్లా ఒకసారి చేసుకున్నారంటే ఇంకా మీరు మర్చిపోలేరు. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ గీ అయితే వేసుకోవాం. నెయ్యి అద్భుతంగా ఉంటుంది టేస్ట్. ఈ పద్ధతిలో ఒకసారి ట్రై చేయండి, అంతే. నెవర్ బిఫోర్ నెవర్ ఆఫ్టర్, అంత బాగుంటుంది టేస్ట్. బా స్మెల్కి నాకు ఏం మాట్లాడ బుద్ధి కూడా కాలేదు. ఇప్పుడు ఏం వేసుకోవాలి మమ్మీ నెక్స్ట్?
వాటర్.
బియ్యం కదా.
వాటర్.
ఇప్పుడు మనం 5 కప్స్ రైస్ తీసుకున్నాము.
5 కప్స్
సో మేము 10 కప్స్ వాటర్ తీసుకుంటాం.
అంటే కొలుసుకున్నాం.
మేము కౌంట్ చేసుకున్నాము, మీరు కూడా అంతే. కానీ ఒకటి మాత్రం అది మసాలా అనేది బాగా మగ్గి కలర్ చేంజ్ అయిన తర్వాతే వాటర్ వేసుకోండి, ముందే వేసుకోవద్దు.
2, 4.
ఇంకంతే, ఇంకా ఆల్మోస్ట్ అయిపోయింది. రైస్ వేసేసుకోవడమే మిగిలింది. వాటర్ కొంచెం వన్ బాయిల్ అంటారు కదా, అట్లా అయిన తర్వాత రైస్ వేసేసుకోవడమే. ఇంత సింపుల్ చూడండి పులావ్. ఈ పులావ్ అన్ని కర్రీస్లోకి బాగుంటుంది. ఒక్కొక్కసారి ప్లెయిన్గా చేసుకొని పెరుగు రైతాతో కూడా తినచ్చు, అంత బాగుంటుంది అనమాట. సో ఇవైతే ఒక తెరలు అంటే ఒకసారి ఉడికే వరకు ఒక ఉడుకు వెయిట్ చేద్దాము, ఆ తర్వాత చూద్దాం. ఇప్పుడు సరిపడా ఉప్పు వేసేసుకుంటున్నాము. మేము రాళ్ళుప్పు యూజ్ చేస్తాం, టేస్ట్ కొంచెం బాగుంటుందని. మీరు కావాలంటే చిన్న ఉప్పే యూజ్ చేసేసుకోండి, కానీ మోస్ట్లీ రాళ్ళుప్పునే బాగుంటుంది. ఇప్పుడే వేసేసుకోవాలన్నమాట రాళ్ళుప్పు కూడాను, ఎందుకంటే వాటర్లో అది బాగా కరుగుతుంది. సో వన్ ఉడుకొచ్చే వరకు వెయిట్ చేద్దాం. చూడండి ఇలా వాటర్ అనేటివి ఇట్లా ఉడికిన తర్వాత ఒక తెరలు తెరలిన తర్వాత బియ్యం వేసేసుకోవాలన్నమాట. అద్భుతం ఉంటుంది అసలు పులావు. నా మాటల్లో నా రెసిపీ అని కాదు, కానీ మీరు ఒకసారి ట్రై చేసి కామెంట్ చేసేయండి, అవును చాలా బాగుంది అని. ఇంక ఇప్పుడైతే మనము ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకున్న రైస్ని అయితే వేసేసుకోవాలా అన్నీ.
వెయ్యి ఉంచుతానా?
నీళ్ళు ఎక్కువ అవుతాయి, మళ్ళా నున్నగా అవుతుంది అది అయిపోతుంది.
సో రైస్ని ఇట్లా వేసేసుకోవాలన్నమాట. సో చూడండి, రైస్ అయితే వేసుకున్నాం కదా. ఇప్పుడు ఎక్కువ మనం కలబెట్టకూడదు, ఎందుకంటే మనం నానబెట్టుకున్నాం కాబట్టి రైస్ అనేది. మమ్మీ ఎందుకు మమ్మీ సౌండ్ చేస్తావు? రైస్ అనేది ఇరిగిపోతుంది. ఎక్కువ కలబెట్టుకోకుండా స్లోగా కలబెట్టేసి ఇంకా కుక్కర్ మూత మూసేసి 2 విజిల్సా, 2 విజిల్స్ పెట్టినామంటే టేస్టీ టేస్టీ యమ్మీ యమ్మీ పులావ్ అయితే రెడీ అయిపోతుంది. plain పులావు అసలు ఒక్కసారి చేసుకొని తిన్నారంటే ఎప్పటికీ మర్చిపోరు. చూడండి, ఎక్కువ రెసిపీ ఇంగ్రీడియంట్స్ కూడా ఏం లేవు, తక్కువ ఇంగ్రీడియంట్స్. ఇంకా వేసే మమ్మీ, కుక్కర్ మూత వేసేసేయి. అది మళ్ళీ ఓపెన్ చేసి చూపిస్తా అయిన తర్వాత. ఇప్పుడు మేము స్టవ్ మార్చుకుంటున్నాము, ఎందుకంటే మీకు మష్రూమ్ కర్రీ కూడా బోనస్గా ఈ వీడియోలోనే చూపించేస్తున్నాం అనమాట. మష్రూమ్ కర్రీ ఇంకా స్టార్ట్ చేయబోతున్నాము. అది కూడా మమ్మీ స్టైల్లో చాలా బాగుంటుంది. గసగసాలు, కొబ్బరి, వీడియో స్టార్టింగ్లో చూపించినాం కదా మసాలా మిక్సీ పట్టుకునేది, టమాటా, ఆనియన్స్, గసగసాలు, కొబ్బరి, కొంచెం మసాలాలు అవన్నీ అన్నమాట. ఇప్పుడైతే మనం కుక్కర్ అవతలి పెట్టేసుకున్నాము, యువతలైతే ప్యాన్ పెట్టేసుకున్నాం అనమాట. కొంచెం ఆయిల్ వేసేసుకున్నాము. ఇంకా మష్రూమ్ కర్రీ అయితే స్టార్ట్ చేసేద్దాము. పులావ్ ఇంకా మష్రూమ్ కర్రీ కాంబినేషన్ అయితే అదిరిపోతుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, అది కూడా మన వీడియోలో చూసి ట్రై చేయండి, టేస్ట్ ఇంకా బాగుంటుంది అనమాట. ఎందుకంటే నమ్మండి నన్ను, నమ్మకమే జీవితం, అంత టేస్టీ ఉంటుంది. మా మమ్మీ చాలా బాగా చేస్తుంది, ఎందుకంటే మా మమ్మీకి మష్రూమ్ చాలా ఫేవరెట్. అసలు మా మమ్మీ మష్రూమ్ని ఎప్పుడు వదలదు, 2-3 రకాలు చేసుకొని తింటుంది. అంటే 2-3 టైం రకాలుగా, అంటే ఒకే రకం కాకుండా కర్రీ. సో ఇప్పుడు సోది ఎక్కువైంది, వంటలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసేసుకున్నాం. రా మమ్మీ, చక్క చక్క వీడియో లెంత్ వచ్చేస్తుంది. ఏం కావాలి?
పాలు వద్దాం రెండు.
ఆవాలు. ఏ కర్రీలో అయినా ఆవాలు బాగా వేగితే తినేటప్పుడు పంట కింద పడితే ఆ రుచి వేరే ఉంటుంది అనమాట. రా మమ్మీ, లెంత్ అయిపోతుంది వీడియో.
అయ్యి తాగొద్దు నూనె తాకుండా ఎందుకు ఆన్ చేసావు?
ఓకే ఓకే ఓకే, ఏంటో తెచ్చుకోపో, ఆన్ చేయండిలే. కానీ
టీవీ కూడా ఉంది.
ఆనియన్స్ వేసుకోవాలి. కొంచెం సౌండ్ వస్తుంది కదా, ఎక్కడ వాటర్ చుక్కబడింది అందుకే. తర్వాత పచ్చిమిర్చి 2 చీరేసుకోవాలా. ఇప్పుడు ఒక గుప్పెడు కరివేపాకు, ఫ్రెష్ కరివేపాకు, ఎండిపోయింది వేసుకోవద్దండి, టేస్ట్ రాదు, సరేనా? మొహంకి చిట్లుతుంది. సో ఇదంతా మంచిగా వేగల్లా. ఇప్పుడు వేగే వరకు వెయిట్ చేద్దాం. చూడండి బాగా వేగింది. ఇప్పుడు మష్రూమ్స్ వేసేసుకోవాలా.
మమ్మల్ని
చూడండి, ఇదైతే మష్రూమ్స్ వేసుకున్నాము. ఇప్పుడు మంచిగా వేయించుకోవాలా దీనిలోని. అమ్మ అమ్మ, మష్రూమ్స్ అయితే బాగా వేయించుకోవాలా. మష్రూమ్స్ ఎక్కువైనాయి, ప్యాన్ కొంచెం చిన్నదైంది.
అమ్మ.
కాకపోతే ఏం కాదు, అవే మగ్గిపోతాయి. చూడండి, మష్రూమ్స్ అన్ని వేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, ఉప్పు. ఇప్పుడు కొంచెం ఉప్పు వేసేసుకోవాలా. మళ్ళీ లాస్ట్లో చూసుకోవచ్చు సరిపడా ఉప్పుని, ఎందుకంటే ఫస్ట్ వేసుకుంటే మళ్ళీ కర్రీ వెళ్ళిపోతుంది అనమాట. అటు సైడ్ అయితే కుక్కర్కి 2 విజిల్స్ వచ్చేసినాయి, ఇంకా కట్టేస్తాము కొంచెం సేపుకి. ఇప్పుడైతే దీన్ని బాగా వేయించుకోవాలా, ఉప్పు పసుపుతో బాగా మగ్గించాలన్నమాట. ఇది మగ్గిద్దాం, కొంచెం టైం పడుతుంది. ఆహాహాహా, మష్రూమ్స్ ఎంత మంచిగా ఉన్నాయి మమ్మీ. మీరు కూడా అంతే హెల్దీగా తినాలి, మీరు కూడా అంతే హెల్దీగా తినాలి అంటే ఇట్లా మష్రూమ్ కర్రీ ఇంట్లో చేసుకొని తినండి. బయట ఎందుకు తింటారు? ముందే ఈ మధ్య అన్ని దాంట్లలోనూ కల్తీలు వేసేస్తున్నారంట. ఇట్లా హోమ్ ఫుడ్ని ఎంకరేజ్ చేయండి. ఇంట్లో అమ్మ చేతితో మంచిగా ఇంట్లోనే చేసుకొని తినండి. కొన్ని రోజులన్నా మన హెల్త్ బాగుపడుతుంది. సో చూడండి, ఎమ్మి ఎమ్మి మష్రూమ్స్ అయితే వేగుతున్నాయి. ఇవి కొంచెం సేపు వేగల్లా, మూత మూసేద్దాం. చూడండి, మనం అసలు వాటరే వేయలేదు. చూపిమా గరిటతో మష్రూమ్స్ లో వాటరే అన్ని బయటికి వచ్చేసినాయి అనమాట.
ఉమ్.
ఇప్పుడు ఈ వాటర్ అన్ని ఉడక బాగా మగ్గిపోలా.
లేదు వేసుకో.
మనం ఎన్ని మష్రూమ్స్ వేసుకున్నాము, ఇప్పుడు ఎన్ని కొన్ని అయినాయి చూడు మష్రూమ్స్, అట్లా అన్నమాట.
బస్.
అట్లా ఉంటది మరి, కానీ బాగుంటది వాటర్ తోనే మగ్గే అయితే. ఏంది మా ఇది?
అల్లం పేస్ట్.
కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలా, ఒక స్పూన్, ఒక టేబుల్ స్పూన్. ఇట్లా కొంచెం సేపు బాగా మగ్గితే మష్రూమ్స్ దాంట్లో ఉన్న వాటర్ అంతా వచ్చేస్తుంది. ఇంక ఇప్పుడన్నీ మనం మసాలాలు వేసేసుకోవడమే. చాలా సింపుల్ రెసిపీ ఇది కూడా పులావ్ లాగే. అందుకే ఒకసారి ఈ రెండు కాంబినేషన్, ఇప్పుడు ఎలాగో శ్రావణ మాసము, నాన్ వెజ్ తినేది ఏం లేదు, సో కాబట్టి మీరు ఒకసారి ఇట్లా వెజ్ కాంబినేషన్స్ ట్రై చేయండి. అదే పనిగా మీరు చికెన్ మీద క్రేవింగ్స్ ఉంటాయి కాబట్టి మీకోసమని చేస్తాను. ఇప్పుడైతే కొంచెం పెరుగు, ఒక హాఫ్ కప్పు పెరుగు వేసేసుకోవాలా. పెరుగు వేసుకుంటే గ్రేవీ అనేది తినేటప్పుడు కమ్మగా ఉంటుంది. ఏముంటుంది? కమ్మగా ఉంటుంది అట్లా అనమాట. సో చూడండి, ఇంకా ఏం మసాలా వేయకపోయినా కర్రీకి కలర్ వచ్చేసింది. వీడియోలో కన్నా రియల్గా ఇంకా బాగా కనిపిస్తుంది. అసలు లిటరలీ చాలా బాగుంది. ఇంక ఇప్పుడు మనం ఇంతకుముందు పేస్ట్ చేసుకున్నాం కదా, అది వేసేసుకోవాలా. వేసే మమ్మీ.
దీంట్లో చూపించినాను కదా ఫస్ట్లో మసాలా అదంతా వేసేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఏమంటారు, నాన్ వెజ్ తినకూడదు కాబట్టి శ్రావణ మాసంలో ఇట్లా వెజ్ ట్రై చేయండి, సూపర్ ఉంటుంది కాంబినేషన్, మీకు కూడా నచ్చుతుంది. ఎప్పుడు ఒకేలాగా కాకుండా ఇట్లా డిఫరెంట్గా మా మమ్మీ చాలా బాగా చేస్తుంది, ట్రస్ట్ మీ. ఇప్పుడైతే కొంచెం ధనియాల పొడి ఒక 2 టేబుల్ స్పూన్స్ కర్రీకి తగ్గట్టు. ఒకవేళ మీరు మసాలా తక్కువ తింటే తక్కువ వేసేసుకోండి. కారం పొడి కూడా 2 స్పూన్సే, 2.5 స్పూన్స్ అంట. అంటే మేము కొంచెం కారం గట్టిగా తింటాము. సో చూడండి కర్రీకి ఎంత కలర్ టెక్స్చర్ అనేది ఎంత బాగుందో. ఈ కర్రీని పులావ్లో కలుపుకుని తింటే కాంబినేషనే వేరే లెవెల్ అనమాట. మీరు కూడా అంతే బయట తినద్దండి. ఈ మధ్య బయట అన్ని కల్తీలు కల్పిస్తున్నారు. మొన్న చూసినారు కదా ఎన్ని రెస్టారెంట్లలో పాడైపోయిన ఫుడ్ దొరికిందో. అట్లా పాడు చేసుకోవడం కన్నా అమ్మతోనే ఇట్లా ఇంట్లో చేయించుకొని తినండి. టేస్ట్కి టేస్ట్, హెల్త్కి హెల్త్ అంతా బాగుంటుంది. చూడండి ఇట్లా మసాలా అంతా వేయించుకున్నాం కదా, ఇప్పుడు నీట్గా దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలా. అసలు చూడండి మష్రూమ్స్తో నిండిపోయింది కర్రీ అంతా. ఇంత టేస్టీ అసలు భలే ఉంటుంది. ఇది కొంచెం సేపు మగ్గాలి ఇప్పుడు. సో అందుకే అయితే మూత మూసి పెడతాను. ఆయిల్ అనేది చుట్టుపక్కల బాగా తేలాలి, సో కాబట్టి మూసి పెడతాను. చూడండి మమ్మీ అయితే సరిపడా వాటర్ అయితే పోసింది. ఒకసారి చూపి మమ్మీ మష్రూమ్స్ని, అంటే ఇట్లా పైకి తీసి ఉండు.
ఇంకా రెండు వాటర్ అవుతాను.
సరే ఓకే వెయ్యి. మమ్మీ అయితే సరిపడా వాటర్ అయితే వేసుకుంది. చూడండి ఎంత టెంప్టింగ్ ఉందో మష్రూమ్ కర్రీ. మష్రూమ్స్ అయితే ఇంకా ప్రతి ముద్ద ముద్దకి తగులుతాయి. చేసుకుంటే ఇట్లా ఎక్కువ వేసుకోవాలి, తక్కువ తక్కువ వేసుకుంటే ఏం బాగుండదు. సో ఇంక ఇప్పుడు ఇదైతే బాగా మగ్గల్లా. లాస్ట్లో ఏం వేస్తాం మమ్మీ సీక్రెట్ రెసిపీ?
పాలు.
మేము ఇదంతా మగ్గిన తర్వాత లాస్ట్లో కొన్ని మిల్క్ పోస్తాం, దాని టేస్టే వేరే ఉంటుంది. వెయిట్ చేయండి ఇదంతా బాగా బాయిల్ అయ్యే వరకు, సరేనా? ఇంకొక 2 మినిట్స్ అంతే రెసిపీ. ఎస్, పులావు మష్రూమ్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఒకసారి మష్రూమ్ కర్రీని చూద్దాం. చూడండి ఆయిల్ అంతా పైకి వచ్చేసేసింది. ఇంకా మష్రూమ్ కర్రీ రెడీ అయిపోయినట్టే. మనం చెప్పినట్టు ఫైనల్గా కొన్ని పాలు అయితే పోసుకుందాము, టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. అసలు ఎంత టెంప్టింగ్ ఉంది, మనకి ఇప్పుడే తినేయాలని ఉంది. ఆహాహాహాహా, సూపర్గా ఉంది మమ్మీ కర్రీ. ఇంకా పులావ్ కూడా చాలా బాగుంటుంది, అది కూడా అయిపోయింది, ఓపెన్ చేసి చూపిస్తాను. ఇప్పుడైతే కొన్ని పాలు అయితే పోసుకుందాము. చూడండి ఆ కలర్ చూడండి, ఆ టెక్స్చర్ చూడండి. ఇప్పుడైతే కొన్ని పాలు పోస్తుంది మమ్మీ. పాలు పోస్తే టేస్ట్ అనేది ఇంకా డబల్ అవుతుంది కదా మమ్మీ మష్రూమ్ కర్రీలో. మీరు కూడా ఎప్పుడైనా ట్రై చేయండి ఇట్లా పాలు పోసి.
కలర్ కూడా.
అబ్బా, కలర్ కూడా భలే ఉంది మమ్మీ, సూపర్గా ఉంది. ఇంక ఇది దించేయడమేనా? పాలు పోసి ఎక్కువసేపు ఏం పెట్టనక్కర్లేదా?
మంట.
ఒక నిమిషం అట్లా ఉండాలంట అంతే. పాలు పోసిన తర్వాత. ఎంత బాగుంది మమ్మీ. పట్టుకో అట్లా, అట్లే పట్టుకో, ఫోటో తీసుకుంటా ఒకటి. ఓకే, అయిపోయింది ఇంకా మన మష్రూమ్ కర్రీ. దించే మమ్మీ. ఇప్పుడైతే వీడియో చాలా, ఇప్పటికే చాలా లెంత్ అయిపోయింది. సో మష్రూమ్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఒకసారి పులావ్ అయితే చూపించేస్తాను మీకు. చూపించేసి వీడియో అయితే ఎండ్ చేసేస్తాను. ఇది చాలా టైట్గా ఉంది.
అయ్యి, ఇజిల్ తీయలేదేమో.
ఎస్, ఆహాహాహాహా. చూడండి ఎంత టేస్టీ టేస్టీ ఎమ్మీ ఎమ్మీ పులావ్ అయితే రెడీ అయిపోయింది. ఇంక ఇక్కడ మష్రూమ్ కర్రీ కూడా రెడీ అయిపోయింది అనమాట. సో చూసినారు కదా, ఈ వీడియోకి అయితే ఇంతే. నా వీడియోస్ ఓపెన్ చేసేమా. ఈ వీడియోకి అయితే ఇంతే. ఇంకా నా వీడియోస్ ఇంతవరకు చూసినందుకు thank you so much. Old videos కూడా చాలా ఉన్నాయి, అవి కూడా ఒకసారి చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అండ్ వేడి వేడిగా సింపుల్గా వెజ్ పులావు, plain పులావు, ఇంకా ఇక్కడైతే మష్రూమ్ కర్రీ అన్నమాట. ఒకసారి చూడండి, మష్రూమ్ కర్రీ చాలా బాగుంది. అండ్ ఈ వీడియోకి అయితే ఇంతే. Thanks for watching. మీరు కూడా ఈ రెసిపీలు ట్రై చేసి ఎట్లొచ్చిందో కామెంట్ చేసేయండి. శ్రావణ మాసం స్పెషల్ మష్రూమ్ కర్రీ, plain pulao అనమాట. Thank you, bye bye.